ఒక్క ఐటెంకి మూడు వేల మూడు వందలు అయితే జేబుకి చిల్లే కదా. Welcome to my channel. నా పేరు శివద్న. నేను ప్రస్తుతానికైతే Australia లో ఉన్నానమాట. Australia నుంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. అయితే ఈ మధ్యలో మేము Australia లో ఒక మన హైఫై రెస్టారెంట్ ఉంటుంది కదా, బేసిక్ ఇక్కడ ఫుడ్ ఉండేటివి, ఆ రెస్టారెంట్కి వెళ్ళామన్నమాట. అండ్ మెన్యూ చూసాక అసలు ఏం ఆర్డర్ చేయాలో ఫస్ట్ అంటే ఐటమ్స్ తెలిసినా ఉన్న సగం అయితే తెలియనే తెలియదు, బట్ కాస్ట్ చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇక్కడ మీకు for example thirty dollars worth nasi goreng అని ఉంది కదా, అది ఫ్రైడ్ రైసే. సో దానికి థర్టీ డాలర్స్ అంటే ఆల్మోస్ట్ పదహారు వందలు అనమాట. అంత ఎట్లా అబ్బా పెట్టాలి అని అనిపిస్తుంది కదా. ఇంకా హైయెస్ట్ ఐటెం అయితే అరవై డాలర్లు ఉందన్నమాట. ఆ అరవై డాలర్లు అంటే మూడు వేల మూడు వందల రూపాయలు ఒక్క ఐటెంకి. అయితే ఒక్కొక్కరు ఒక్కో ఐటెం మాత్రమే ఆర్డర్ చేయగలుగుతారు. ఎంతని స్పెండ్ చేస్తాం అంటే ఇవే ఐటమ్స్ వేరే దగ్గరికి వెళ్తే తక్కువకు దొరుకుతాయి. ఆర్ బేసిక్లీ ఈ ఐటమ్స్ కొంచెం ఇంట్లో చేసుకోవచ్చు, అట్లా క్వాంటిటీ అట్లా కూడా అనిపిస్తుంది కదా. సో మేము ఏం ఆర్డర్ చేసినామో క్లియర్లీ చూపిస్తాను అనమాట. ఇది ఒక డిఫరెంట్ రెస్టారెంట్, ఇక్కడ గేమ్స్ అవన్నీ కూడా నడుస్తూ ఉంటాయి. అండ్ దీంట్లో స్పెషల్ మెన్యూ చూసారా, ఫార్టీ ఫైవ్ డాలర్స్, అదే మేము ఆర్డర్ చేసిన థింగ్ అనమాట. మోస్ట్లీ అంటే ఆ టైప్లోనే ఒకటి. ఇది బేసికలీ గార్లిక్ బ్రెడ్ ఆర్డర్ చేసినాము. అండ్ ఆ మేము ఆర్డర్ చేసిన ఐటెం పేరు మీకు ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటా. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే పిల్లలకు పిజ్జా ఆర్డర్ చేసినాం, వాటిని పీసెస్ చేసి వాళ్ళకి షేర్ చేసి ఆ తర్వాత గార్లిక్ బ్రెడ్ తినేలోపు మెయిన్ ఐటెం వచ్చేస్తుంది అనమాట. సో అదే ఆ పిల్లలకి ఏమైనా పెట్టాలంటే అదిగో వాళ్ళు ఇద్దరు నచ్చు అంటే మా ఫ్రెండ్ వాళ్ళ బాబు వచ్చిండు, మా బాబు కూడా వచ్చిండు అనమాట. సో వాళ్ళిద్దరికి షేరింగ్ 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 చేస్తున్నాను అనమాట. తర్వాత నేను కూడా గార్లిక్ బ్రెడ్ తినేసిన. సో మేము ఆర్డర్ చేసుకున్న ఐటమ్ చికెన్ పామా అంటారు. బేసిక్గా సైడ్కి చిప్స్, సలాడ్ అండ్ ఒక చికెన్ పీస్ అనమాట. ఇదేమో నాది, సేమ్ చిప్స్ సలాడ్ అలాగే ఉంటుంది, దానిపైన మష్రూమ్ సాస్. సో బేసిక్గా మనకు తెలుసు కదా ఈ చిప్స్ ఈ సలాడ్లో ఏం లేదు. ఆ చిప్స్ ఏమో మెక్డీ కానీ కేఎఫ్సీ కానీ వెళ్తే మనకు ఆరేడు డాలర్లో వస్తుంది, పక్కకేమో చికెన్ పీస్. దానికి ఇప్పుడు మనం నలభై డాలర్లు వర్త్ పెట్టాల్సి వచ్చింది కదా ఒక్కొక్క దానికి. సో అందుకని కాస్ట్ ఎక్కువ అంటున్నా అనమాట. అదర్వైజ్ ప్లేట్ పెద్దగానే అనిపిస్తుంది, ప్లస్ తిన్నప్పుడు ఫుల్ అవుతుంది, కానీ తర్వాత మళ్ళీ తొందరనే ఆకలి అవుతుంది. సో అదనమాట మ్యాటర్. అంటే ఐటెం పెద్దగా అనిపించిన ప్లేట్ ఫ్యాన్సీగా ఉన్నా కూడా అందులో ఉన్న ఐటమ్స్ మనం వేరే ఇంకొక ప్లేస్లో తీసుకుంటే టేస్ట్లో పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదు. మెక్డీ చిప్స్ నచ్చకపోతే కేఎఫ్సీ చిప్స్ అంతే కదా. చిప్స్ అంటే ఇక్కడ Australia లో ఫ్రెంచ్ ఫ్రైస్ని చిప్స్ అంటారనమాట. సో మొత్తానికి ఇలా, బట్ టేస్ట్ మాత్రం బాగుంటుంది. So thanks for watching. And ఇంకేమైనా వీడియోస్ ఐడియాస్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను చేస్తాను. ఓకేనా? Thank you.